అందరికీ నమస్కారం మిత్రులారా. చాలామందికి ఈ అవాంఛిత రోమాలు ఉంటాయి. పేర్లోనే ఉంది, వాంఛిత రోమాలు కాదు, రావాలని కోరుకునేది కాదు. రావాలని కోరుకునేది తల మీద మీసాలు, గడ్డాలు, ఇవి వాంఛిత రోమాలు. అవాంఛిత రోమాలు అంటే లేడీస్ మీసాలు గడ్డాలు అనుకుంటే ఎలా, వాళ్ళకి కాదు, వాళ్ళకి అవాంఛితం, రాకూడదు, యూజువల్గా అక్కడ రాకూడదు. అలాగే చేతులంతా చేతులకి కాళ్ళకి కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఈ చెంపల మీద వీటి మీద ఎక్కువ ఉందనుకోండి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని వాటిని తీయించేసుకుంటూ ఉంటారు. తీయించుకుంటున్నారా? ఇప్పటికే ఆల్రెడీ చేయించుకుంటూ ఉండొచ్చు కదా. దానికి ఎలక్ట్రాలసిస్ అని, ప్లస్ ఏ షేవింగ్ చేయడం ఒకటి, ప్లస్ ఏవో రకరకాల కష్టాలు పడుతుంటారు. అవి చేసిన తర్వాత ఓకే చేస్తారు, చేసిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ వస్తాయి. మళ్ళీ వస్తే ఏం చేస్తారు, మళ్ళీ పోతారు. లేకపోతే కొన్ని క్రీమ్స్ పెట్టేసి దాన్ని తీయడము చేస్తూ ఉంటారు కదా. ఇటువంటి చేసిన తర్వాత మళ్ళా రాకుండా ఉండాలంటే ఏదన్నా ఒక చిన్న రెమెడీ ఉందా సార్ అని చెప్పి కొంతమంది మెసేజ్లు పెట్టున్నారు. కాకపోతే ఇటీవల కాలంలో అవి ఎక్కువ వస్తున్నాయట. అందుకని మన ఎడిటర్ బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇచ్చారనమాట. సో దానికి మీరు ఒక చిన్న పని చేయొచ్చు. ఈ వెంట్రుకలు తీసేసిన తర్వాత ఏ మెథడ్ అయినా మీరు తీయండి. తీసేసిన తర్వాత మీకు కుర్రసాని వాము అని చెప్పి దొరుకుతుంది. కుర్రసాని వాము, ఇది కొత్త పదం, మనం రెగ్యులర్గా ఇచ్చేది కదా, ఇళ్లలో ఉండేది కాదు, మన మెడికల్ షాప్ అదే మన వంటింట్లో ఉండేది కాదు. ఏదైనా సరే ఆయుర్వేదిక్ మూలికలు అమ్మే షాప్కు వెళ్ళండి, బ్రాండెడ్ షాపులకు కాదు. అక్కడ బ్రాండెడ్ మెడిసిన్సే ఉంటాయి, అవి కాదు. ఈ అశ్వగంధ సపరేట్గా, తిప్పతీగ, ఇటువంటివన్నీ ఒరిజినల్గా దొరుకుతూ ఉంటాయి. మీ దగ్గరలో ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి కురసాని వాము అని అడగండి, ఇస్తారు. లేదంటే యునాని షాపుల్లో కూడా దొరుకుతుంది కొన్ని చోట్ల, ట్రై చేయండి. ఈ కురసాని వాము కానీ మీకు కానీ దొరికితే దాన్ని తీసుకొని వచ్చి మీకు అక్కడ వెంట్రుకలు తీసేసిన తర్వాత దాన్ని కొంచెం నీళ్లతో యాడ్ చేసుకొని నూరి పేస్ట్ లాగా తయారు చేయండి. ఆ పేస్ట్ని ఎక్కడైతే మళ్ళీ మీరు వెంట్రుకలు రావద్దు అనుకుంటారో ఆ భాగానికి పూసేయండి. పూసేసి ఆరిపోయిన దాకా ఉండాలి. ఆరిపోయిన దాకా ఉండి తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తూ ఉంటే మీకు మళ్ళీ అక్కడ కొత్తగా హెయిర్ రాదు. ఒక 40 days minimum చేయగలిగితే మీకు తేడా కనిపించేస్తుంది. అంటే మండలం రోజులు, 2 మండలాలు రోజులు కానీ మీరు కానీ వాడగలిగితే దాన్ని పర్మనెంట్గా రాకుండా ఆపేయచ్చు, ఇంకా అక్కడ రాదు. దీన్ని ట్రై చేయండి. యూజువల్గా లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు దీనివల్ల ఉండవు మీకు. మళ్ళా అంటే ప్రతిసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక 500 600 పెట్టడం అంటే కొంచెం పాకెట్ మీద కూడా బర్డన్ పడుతుంది కదా. అందుకని ఇది చేసి చూడండి మిత్రులారా, మీకు వచ్చే రిజల్ట్ కానీ షేర్ చేస్తే మిగతా వాళ్ళు కూడా వాడుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా దాన్ని చర్చించి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళే అవకాశం ఇప్పుడు సంజీవనిలో ఉంది. వీలైన వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.